ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి మురళీ నాయక్ అనే ఒక వీర జవాన్ మరణించడం జరిగింది మూడు రోజుల క్రితమే. ఇంకా ఈ రోజే అంత్యక్రియలు
ఇంకో ఇద్దరు ఉన్నారు
అంత్యక్రియలు జరుగుతున్నాయి ఈరోజు. అందుకని మన కార్య మన కర్తవ్యం ఏంటంటే మీరందరూ తెలుసుకోవాలి కాబట్టి ఇక్కడ జరుగుతున్న కోచింగ్ క్యాంప్లో బాక్సింగ్, ఫుట్బాల్, బాస్కెట్బాల్ వాళ్ళు కూడా పిలిచి ఇంకా రాలేదు. వాళ్ళు వచ్చి అందరి సమక్షంలో మన మురళీ నాయక్కి ఘన నివాళి అంటే మన శ్రద్ధాంజలి ఘటించాలి. మనం బా పౌరులుగా మన బాధ్యత, మన అందరం కూడా మౌనం పాటించి ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని మన ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి చలబోయిన సూర్యనారాయణమూర్తి గారు, రాక్ స్టార్ ఫుట్బాల్ క్లబ్ అధ్యక్షులు, అలాగే కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ డివి రమణమూర్తి గారు, రిటైర్డ్ ప్రిన్సిపాల్ శ్రీరామమూర్తి గారు, అలాగే బాజీలాల్ గారు, సిఐ గారు, అలాగే మరి గ్రౌండ్ ఫ్రెండ్స్ మా వాకర్స్ అందరూ కూడా ఉన్నారు, తమ్ముళ్ళు అందరూ కూడా, అలాగే డిఎస్డిఓ శేషగిరిరావు గారు అందరూ కూడా వచ్చి ఉన్నారు. వారందరికీ కూడా మరి ఈరోజు ఇక్కడికి వచ్చి ఇక్కడ నివాళులు అర్పించడానికి వచ్చినందుకు మరొక్కసారి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముందుగా చిత్రపటానికి నివాళులు అర్పించవలసిందిగా కోరుచున్నాను.
పిన్న పిన్నలందరికీ కూడా ఆశీస్సులు. ఇది ఎందుకు చేస్తాము అంటే, భారతదేశం మీద దండయాత్రలు చేస్తూ ఉంటే రెండు రకాల దండయాత్రలు ఉంటాయి. ఒకటి మనలో మనకి చిచ్చు పెట్టేసి చేసే ఒకటి, రెండు బోర్డర్స్ని సరిహద్దులను కాపీ కాసేది. సరిహద్దులను కాసేవాళ్ళు సరిగ్గా ఉంటే లోపల ఉన్న వాళ్ళని ఎప్పుడైనా చూసుకోవచ్చు. అందుకని అలాంటి సైనికుడు మన మురళీ నాయక్. ఈయన మన ఆంధ్రప్రదేశ్ ఆయన. ఈ కాకుండా ప్రస్తుతం యుద్ధం తాత్కాలికంగా ఆగింది, యుద్ధం ఆగలేదు. అమెరికా వాళ్ళు చెప్పారు కాబట్టి మీకోసం గౌరవంతో ఆగుతున్నాం మేము, వాళ్ళు మళ్ళీ కాలిస్తే మమ్మల్ని మీరు ఎవరు ఆపలేరు అని చెప్పడం జరిగింది. అందుకని యుద్ధం ఆగలేదు. మనం మన డ్యూటీలు మనం మన బాధ్యతలు మనం నిర్వహించ నిర్వహించాల్సిందే. కాబట్టి మనం మన బోర్డర్ సైనికులకి మన అందరికీ కూడా మనం అందరం కూడా సపోర్ట్గా నిలబడాలి. జై భారత్, జై భారత్.
ఈ చిన్నపిల్లలు ఈ విద్యార్థి దశ నుంచే దేశభక్తి పెంపొందించుకోవడానికి ఇలాంటి దేశాన్ని పరిరక్షించే జవాన్లు, వీర జవాన్లు మరణం పొందినప్పుడు వారికి సాలిడారిటీ, సంతాపం తెలియజేసి విద్యార్థులు వారు ఈ దేశాన్ని ఎలా పరిరక్షిస్తున్నారనే విషయాన్ని తెలుసుకోవాలి. అంతర్గతంగాను బాహ్యంగాను ఈ దేశాన్ని ఎల్లవేళలా మనందరం సుఖజీ సుఖంగా జీవిస్తున్నామంటే వారి యొక్క సేవ, వారి పగలు రాత్రి కూడా ఈ దేశ సరిహద్దుల్లో మనకెంతో త్యాగం చేస్తూ రాత్రి పగలు కూడా ఈ దేశాన్ని పరిరక్షిస్తున్నారు. అంచేత మన మన రాష్ట్రం నుంచి ఈ మురళీ నాయక్ గారు ప- పరమపదించటం, వీరమరణం చెందటం మా ఎంతైనా ఆ, విచారం వ్యక్తపరచాలి. వారికి ఘనమైన నివాళి ఎస్కేవిటి గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ తరఫున, వాకర్స్ అసోసియేషన్ తరఫున, అలాగే మా football football coaching coaching camp జరుగుతుంది ఇక్కడ.
Coaching camp sir.
ఫార్మర్ ప్రిన్సిపాల్ పి శ్రీరామ్మూర్తి గారు, అలాగే.
ఈ ఇండియా పాకిస్తాన్ యుద్ధం నేపథ్యంలో ఆపరేషన్ సింధూర్లో భాగంగా మన soldier, Indian soldier Murali Naik, Sathya Sai జిల్లా గోరంట్ల మండలం తల్లి తండా కల్లి తండా సంబంధించిన మురళీ నాయక్ గారు వీరోచితంగా పోరాడి శత్రు సైన్యాలతో థర్స్డే గురువారం ఆసులు బాసారు. సో ఇండియన్స్ అందరూ కూడా ఆయన చనిపోయిన దానికి ప్రగాఢ సంతాపం తెలుపుతూ ఈ సందర్భంగా మేము ముఖ్యంగా తెలియజేయింది ఏమనగా, వయసులోనే పిల్లలందరికీ కూడా దేశభక్తి మీద ఆసక్తి చూపించి మనం ప్రతి దానికి కూడా ప్రతి దేశభక్తి మీద పార్టిసిపేట్ చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా మురళీ నాయక్ గారికి ప్రగాఢ సంతాపం తెలియపరుస్తున్నాను. నమస్కారం.
బార్డర్లో వీరమరణం చెందిన మురళీ నాయక్ గారికి ఈ రోజున ఎస్కేవిటి కాలేజీ తరపున మా ప్రిన్సిపల్ గారు, మా పీటీ సార్ గారు, మన బాజీలాల్ గారు వీళ్ళందరూ కలిసి ఒక ఒక పిల్లలకు కూడా దేశభక్తిని ఇప్పటి నుంచి అలవాటు చేయాలి, దేశభక్తి అంటే తెలియాలి, వాళ్ళకు కూడా తెలియాలని చెప్పేసి ఇలాగ సంతాపం తెలియజేయడం జరిగింది. మురళీ నాయక్ ఒక్కగానొక్క కొడుకు తల్లిదండ్రులకి మనందరి కోసం ఆయన ప్రాణాలు అర్పించాడు బార్డర్లో. ఆయనకి ఈరోజు సంతాపం తెలియజేస్తున్నందుకు చాలా గర్విస్తున్నాం. అలాగే ఆయనకి ఆత్మకు శాంతించాలని మేము మీరందరూ పిల్లలందరూ కూడా చాలా చక్కగా ఈరోజు నివాళులు అర్పించారు. అలాగే మురళీనాయక్ అమర్ రహే, మురళీనాయక్ అమర్ రహే.
నాయక్ అమరవీరుడు మురళీ నాయక్, అమరవీరుడు మురళీ నాయక్, అమరవీరుడు మురళీ నాయక్. జోహార్ జోహార్ ముర జోహార్ జోహార్.
Sir, ఇలా వచ్చేయండి, ఇలా వచ్చి ఇలా వచ్చేయండి.
సార్ ఉన్నా సార్.
రేఖలకి తీసేయండి. శంకర్ దాని మనకంటే మీరు కూడా రావాలి. సాయి తర్వాత మాట్లాడుకోవచ్చు. లైన్లో.